నమస్తే, నేను సిరి. fengal tufan అయితే చెన్నైని, మద్రాస్ పట్టణాన్ని అయితే బీభత్సం సృష్టిస్తుందని చెప్పుకోవాలి. గతంలో కూడా చాలా సార్లు ఈ నవంబర్ డిసెంబర్ మధ్యకాలంలో అయితే చెన్నైకి ఎన్నోసార్లు తుఫాను ఆ బీభత్సం సృష్టించింది మనం చూసాం గతంలో కూడా. గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా మనం చూస్తున్నట్టయితే ఒక చెన్నైలో వర్షాలు పడడం ఈ తుఫాను వల్ల వర్షాలు పడడం కారణంగా లోతట్టు ప్రాంతాలు ఎలా మునిగిపోయాయి, అక్కడ ప్రజలు ఎన్ని కష్టాలు పడ్డారు అనేది కూడా మనం చాలాసార్లు చూసాము గత నాలుగైదు సంవత్సరాల నుంచి. అండ్ ఇప్పుడు కూడా fengal tufan అలాంటి ప్రభావమే చూపిస్తుందని చెప్పేసి మరి వాతావరణ విశ్లేషకులు అయితే చెప్పడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు చూస్తున్నట్టయితే బంగాళాఖాతంలో అయితే వాతావరణ పరిస్థితులు అనూహ్యంగా మారి తీవ్ర వాయుగుండంగా తుఫాన్ గా మారిపోయింది. అక్కడ ఈ ఈ తుఫాన్ క్రాస్ అయ్యేసరికి ఈ తుఫాన్ క్రాస్ అయ్యేది కూడా మనం చూస్తుంటే కరైకల్ మహ మహాబలిపురం మధ్యలో అయితే ఈ తుఫాన్ తీరం దాటుతుందని చెప్పేసి అయితే చెప్తున్నారు. అయితే ఈ తీరం దాటే సమయంలో అయితే గంటకి తొంభై నుంచి వంద కిలోమీటర్ల ఈదురు గాలులు ఇంకా వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు కూడా చెప్తున్నారు. ఆల్రెడీ అక్కడ మనం చూసినట్టయితే చెన్నైలో చాలా వరకు అయితే రెడ్ అలర్ట్ ఇచ్చారు. అక్కడ వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఈ వర్ష ప్రభావం వల్ల అక్కడ విద్యా సంస్థలకి హాలిడేస్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఇక్కడ ప్రైవేట్ సంస్థలకు కూడా చాలా వరకు హాలిడేస్ ప్రకటించారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చెన్నైలో అయితే విమానాశ్రయాన్ని కూడా కార్యకలాపాలు అయితే ఈ అంటే ఏదైతే నవంబర్ ముప్పై సాయంత్రం ఐదు గంటల వరకు కూడా కార్యకలాపాలను అయితే నిలిపివేయడం జరిగింది. అండ్ చాలా వరకు అక్కడ ప్రజలు కూడా లోతట్టు ప్రాంతాల్లో అయితే ఎవరైతే ఉన్నారో అక్కడ అధికారులు కూడా వాళ్ళని అప్రమత్తంగా ఉండాలని అక్కడ అధికారులు వాళ్ళకి సూచించినట్టు కూడా తెలుస్తుంది. అండ్ అట్లనే గత గత ఈ ఐదారు సంవత్సరాల్లో ఏదైతే జరిగిందో కార్లు కార్లు అయితే ఏవి నీళ్ళల్లో కొట్టుకుపోయాయో మనం చాలా వీడియోస్లలో చూసే ఉంటాం. అయితే ఈసారి అలాంటి అనర్థాలు జరగకుండా ఉండడానికి ఎవరైతే ఈ కార్ ఓనర్స్ ఉన్నారో అంటే నీళ్ళలో తలవడం వల్ల, నీళ్ళలో కొట్టుకుపోవడం వల్ల ఏదైతే దాన్ని బాగు చేపించినా కూడా బాగు పడని పరిస్థితులలో ఉండడం వల్ల ఈసారి అయితే అక్కడ ప్రజలు చాలా వరకు చెన్నైలో ఉన్న రింగ్ రోడ్స్ మీద వాళ్ళ కార్లని నిలిపి నిలపడం అయితే మనం చూడొచ్చు. చాలా వరకు వీడియోస్ కూడా అవి బయటకు వచ్చేది. సో ఇట్లాంటివి ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈసారి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కూడా అక్కడ ప్రజలకి సూచన చేస్తున్నారు. అండ్ అట్లనే ఈ తుఫాను వల్ల ఎవరైతే ఆ తుఫాను బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ కోసం అంటూ ముందే చర్యలు తీసుకోవాలని చెప్పేసి అక్కడ ముఖ్యమంత్రి సీఎం స్టాలిన్ గారు కూడా ముందస్తు చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. అండ్ ఇప్పుడు చూసినట్టయితే ఏదైతే రెడ్ అలర్ట్ ఇచ్చిన తర్వాత కూడా ఒక రెండు రోజులైతే వర్షాలు పడలేదైతే అంత అంత తుఫాన్ ప్రభావం ఏమి ఉండదు అనుకున్న సమయంలోనే అనూహ్యంగా చెన్నైలో వర్షాలు పడడం, అది కూడా ఎలా అంటే భారీ వర్షాలు, గాలులతో కూడిన వర్షాలు పడడం. అండ్ ఇప్పుడు కూడా చూసుకున్నట్టయితే చాలా వరకు అక్కడ ప్రజలు బయటికి రాని పరిస్థితులలో ఉన్నారు. చాలా చాలా లోతట్టు ప్రాంతాల్లో ఆల్రెడీ నీళ్లు కూడా చేరినట్టు తెలుస్తుంది. అండ్ ఈ ఫెంగల్ ఏదైతే ఈ fengal tufan ఉందో ఇది ఆంధ్రాలో కూడా ఎఫెక్ట్ పడుతుంది. రాయలసీమ, కోస్తా ఆంధ్రాలో కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ఆల్రెడీ వర్షాలు కూడా అక్కడ పడడం జరుగుతుంది. చిత్తూరు జిల్లాలలో, నెల్లూరు జిల్లాలలో భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. అండ్ నెల్లూరు అండ్ చిత్తూరులో కూడా విద్యా సంస్థలకి ఇంకా ప్రైవేట్ సంస్థలకు కూడా అక్కడ హాలిడేస్ ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ అధికారులకు కూడా చంద్రబాబు నాయుడు గారు అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులని అధికారులకు సూచించినట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికైతే ఫెంగల్ తుఫాన్ ఇటు ఆంధ్రాని అటు తమిళనాడు పుదుచ్చేరిని కూడా ఇట్లా అల్లకల్లోలం సృష్టిస్తుంది అన్నట్టు కూడా మనకి వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా ప్రతి సంవత్సరం చెన్నై అయితే ఈ తుఫాన్ నుంచి వెళ్ళి తప్పించుకోలేకపోతుంది. ప్రతి ఇయర్ కూడా మనం ప్రతి సంవత్సరం చూసుకున్నట్టయితే సిక్స్టీన్ సెవెంటీన్ ఇట్లా చూసుకున్నట్టయితే ప్రతిసారి కూడా అక్కడ ప్రజలు ఈ తుఫాన్ల వల్ల, ఈ నవంబర్ డిసెంబర్ మధ్యలో వచ్చే తుఫాన్ల వల్ల చాలా వరకు ఇబ్బందులు కష్టాలు అయితే పడుతున్నవి మనం చూస్తూనే ఉన్నాం. అండ్ ఇదే ఈ తుఫాను వల్ల ఇక్కడ తెలంగాణలో చూసుకున్నట్టయితే చలి తీవ్రత చాలా వరకు తగ్గింది. ఈ గత రెండు మూడు రోజుల నుంచి చూసుకుంటే చలి తీవ్రత తెలంగాణ రాష్ట్రంలో అయితే తగ్గడం జరిగింది. మళ్ళీ ఒకసారి తుఫాను తీరం దాటిన తర్వాత అయితే మళ్ళీ శరా మామూలుగానే చలి తీవ్రత ఉంటుందని అయితే తెలియడం జరుగుతుంది. ఏదైతే ఇప్పుడు తుఫాన్ తీరం దాటుతుంది, కరైకల్ ఇంకా మహాబలిపురం నుంచి అయితే అక్కడ తీరం దాటుతుంది. తీరం దాటే సమయంలో మాత్రం గంటకి తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు కూడా అక్కడ విశ్లేషకులు చెప్తున్నారు. మరి అక్కడ ప్రజలైతే చాలా అప్రమత్తంగా ఉండాలి. అధికారులు కూడా అక్కడ ప్రజల్ని అప్రమత్తం చేయాలి. ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నారో ప్రజలు వాళ్ళు కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించాలి అని చెప్పేసి అయితే కోరుకుంటాం. వాళ్ళందరూ అక్కడ సురక్షితంగా ముందస్తుగా చర్యలు తీసుకోవాలి అధికారులను కూడా కోరుకుంటున్నాం. Thank you.